పేరు పోలగాని వెంకటేష్ గౌడ్, సీనియర్ congress నాయకుల్ని రాష్ట్ర. మరి నేను గత 25 సంవత్సరాలుగా congress పార్టీలో అనేక కార్యక్రమాలు, ధర్నాలు, ఉద్యమాలు చేస్తున్నాను. ఏనాడు కూడా పార్టీ పదవులకు కానీ కాంట్రాక్ట్లకు కానీ దేనికి ఆశించకుండా congress పార్టీని నమ్ముకొనే వాటి వరకు కూడా 25 సంవత్సరాల నుండి congress పార్టీ కొరకు అనునిత్యం 24 గంటలు పేద ప్రజల కొరకు అనునిత్యం congress పార్టీకి సైనికుల్లా పనిచేస్తున్నాను.
అయితే congress పార్టీ అధికారంలో రాగానే 6 గ్యారంటీలు ప్రవేశపెట్టింది సార్. దానిపైన ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
congress పార్టీ 6 గ్యారంటీలు చాలా మంచిగా ఉన్నాయి. స్పందన ప్రజలకు అర్థం కావట్లేదు. రానున్న రోజుల్లో ప్రజలు గత ప్రభుత్వం, గత ఇక్కడ trs ప్రభుత్వం ఉండగా ఏనాడు కూడా మా విలేజ్లో కానివ్వండి, ఎక్కడ కానివ్వండి, గత ప్రభుత్వం ఓడిపోవటానికి కారణం ముఖ్యంగా పేదలకు ఇండ్లు ఇవ్వలేదు, రేషన్ కార్డు ఇవ్వలేదు, ఎక్కడ ఏ వసతి కల్పించలేదు, కుటుంబ పాలనే నడిచింది తప్ప ఎక్కడన్నా ఉద్యోగాలు కానీ ఎక్కడ ఎవరు సంతోషంగా లేరు. ఈరోజు congress పార్టీ వచ్చింది, కరువు వచ్చిందని చెప్తున్నారు. ఒకదమ్ము ఆలోచించుకోండి ప్రజలారా, డిసెంబర్ దాకా వానాకాలం దాకా మనకు వానలు ఎప్పుడు పడేది, ఎప్పుడు 100 రోజుల్లే మనమైతే కరువు తీసుకురాలేంగా. అది ప్రజలు గుర్తించుకోవాలి. అప్పటిదాకా trs పాలనేగా ఉన్నది. అప్పటిదాకా డ్యాములు ఏంది, కాళేశ్వరం కట్టినావు, ఇండియా కాళేశ్వరం మా ఎట్లా కట్టినావు? కాళేశ్వరం ఇప్పటికే నీళ్ళుంటే ఎక్కడికక్కడ లేపితే మొత్తం కొట్టుకపోద్ది. మరి ఆయన 100 కోట్లు అంటూ మరి కొన్ని కోట్లు కావాలి మళ్ళీ కట్టాలంటే. మరి రాష్ట్రాన్ని దివాలా తీసి 6 లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని నాశనం చేసిండు తప్ప కరువు కరువు అని congress మీద ఎట్టేస్తుండు. మీరు 10 ఏళ్లలో ఏం చేసిర్రు? 10 ఏళ్లలో మీరు పరిపాలన చేయకనే ప్రజలు మీకు మా congress పార్టీకి పట్టం కట్టిర్రు. 6 గ్యారెంటీ అమలు, ఉచిత బస్సు బాగుంది, వారు ఇచ్చిన మాకు 6 గ్యారెంట్లో కరెంటు 200 యూనిట్లు అది మంచిగుంది. ప్రజాపాలన కూడా అద్భుతంగా ఉంది. ఇక్కడ ప్రజాపాలనలో మా ఊర్లో ఎక్కువ ఈ రేషన్ కార్డు మీద, ఇండ్ల మీద ఎక్కువ అప్లికేషన్లు వచ్చినాయి. మా మిర్యాల కూడా ఎమ్మెల్యే గారు వారు కూడా అన్ని దృష్టి తీసుకుపోతుర్రు. వారు కొత్తగా వచ్చిర్రు, అన్ని వారికి అనుభవం అవుతాయి. రానున్న రోజుల్లో మిర్యాలగూడ నియోజకవర్గం చాలా అద్భుతంగా రాష్ట్రంలో ముందంజలో ఉంచేందుకు మా ఎమ్మెల్యే గారు కూడా ప్లాన్ చేస్తుర్రు. ఏరే విధంగా అనుకుంటారు జనం, ఏం లేదు, ఎమ్మెల్యే గారు అన్ని చేస్తుర్రు. ప్రభుత్వం రాగానే కొంత కరెంటు బిల్లులు కానీ కొంత అది ఉన్నాయి, కానీ ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఆ తర్వాత ప్రభుత్వ పాలన మొత్తం ప్రజలకు కరెంటు 200 యూనిట్లే కానివ్వండి, ఏదైనా ఉచిత బస్సే కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లే కానివ్వండి, ఏదైనా 6 గ్యారెంటీలు, మహిళలకు 2500, ఎక్కడ కూడా ప్రభుత్వం విఫలం చెందకుండా ప్రతిదీ ప్రజలకు ఏరేట్టు రానున్న రోజుల్లో కూడా నిన్ననే సీఎం గారు చెప్పిర్రు, వాలంటీర్లు ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ వాలంటీర్ అని చెప్పిర్రు. ప్రతి 50 ఇండ్లకు ఒక వాలంటీర్ పెడతా అంటుండు. ఆ వాలంటీర్ పై ప్రతి ఇంటికాడ ఏం జరుగుతుంది అనేది కూడా వివరించి రానున్న రోజుల్లో congress పార్టీకి వన్నె వస్తుంది. congress పార్టీ ఇచ్చిన 6 గ్యారెంటీలు ప్రతి గ్యారెంటీ ప్రజలకు వెళ్ళే విధంగా ప్రభుత్వం పనిచేస్తుందని నేను తెలియజేస్తున్నాను.
ఈ మండలంలో సార్ గత ఇందిరమ్మ ఇండ్లు గత ప్రభుత్వ congress గవర్నమెంట్లు ఎన్ని ఇచ్చారు, డబుల్ బెడ్రూమ్లు ఎన్ని ఇచ్చారు సార్ మీకు?
గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇక్కడ ఈ మండలంలో ఒక్క ఇల్లు ఇచ్చిన దాపాన పోలేదు. గతంలో మేము 10 ఏళ్ల కింద congress ప్రభుత్వంలో ఇక్కడ మా విలేజ్లో 200 ఇల్లు ఇచ్చినామంటే మండల విధంగా అర్థం చేసుకోండి. 10 ఏళ్ల కింద congress ప్రభుత్వం ఇచ్చినవి తప్ప బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది ఒక్క ఇల్లు లేదండి ఇక్కడ.
అలాగనే సార్ గత ఎమ్మెల్యే భగత్ గారు ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
ఇక్కడ భాస్కర్ రావు గారు ఓడిపోవటానికి కారణం బిఎల్ఆర్ గారు అనేది వారు సేవా కార్యక్రమాలతో పాటు భాస్కర్ రావు గారు ఎక్కడ పోయినా మీరు చూస్తూనే ఊరు పబ్లిక్గా ఎక్కడ పోయినా తొండిమండి కోతలు, ఏ ఊరు పోయినా నర్సాపురం పోతేనే మేము రోడ్లు వేసినాం, రోడ్ల మీదకి వస్తే డ్యాన్స్ చేయించొచ్చాం. చెట్టుపాలనే ఒక బీసీ మహిళని ఆయన ఎక్కడ ఏం మాట్లాడుతాడో కూడా ఆయనకు అవగాహన అర్థం లేకపోయేది. ప్రజలు సంతోషంగా లేరండి. ఒక రేషన్ కార్డే కానీ కుటుంబంలో ఎంతోమంది పిల్లగాలు ఏరుపడి భార్య భర్తలు పిల్లలు ప్రభుత్వం పథకాలు అందాలంటే రేషన్ కార్డు అని లేక ఇండ్లు లేక 10 సంవత్సరాలు ఎన్ని బాధలు పడ్డారు. నిరుద్యోగస్తుడు ఉద్యోగాలు లేక రైతులకు మేము ఇవాళ ఇవ్వట్లే congress అంటారు. అవాళ బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా టేలెండ్ ప్రాంతాలలో నీళ్ళకి ఇబ్బందే ఉంది. ప్రకృతి అనుకూలించినప్పుడు ఇబ్బందే ఉంటుంది. మీరు ప్రకృతి అనుకూలించి డ్యాములు పొర్లిపోయినప్పుడు కూడా ఎండిపోయిన పొలాలకు ఇదే మేము ఎన్నో దమ్ములు రోడ్లెక్కి ఉద్యమాలు ధర్నాలు చేసినామండి ప్రభుత్వం మీద. మేము ఇక్కడ congress పార్టీ ఇచ్చిందే కుంభకోణాలు చేసిందే తప్ప దానికి సరైన రీతిలో ప్రజలు బుద్ధి చెప్పారు.
అలాగనే సార్ మండలంలో అంతకుముందు అంటే బీఆర్ఎస్ పాలనలో ఏ విధంగా ఉంది, ఈ congress పాలన వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంది సార్?
ప్రజలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే ఆఫీసు ఒక మంత్రిని, ఒక ముఖ్యమంత్రిని, ఒక ఎంఆర్ఓ ఒక ఆఫీస్కు పోవాలంటే ఇబ్బందులు పడేదండి. ఎమ్మెల్యే గారు కలవపోయేది, ముఖ్యమంత్రి కలవపోయేది, మంత్రులు కలవపోయేది ప్రజలకు. ఇవాళ congress ప్రభుత్వం వచ్చినాక ప్రతి అధికారి దగ్గరికి ప్రజలు పోగానే పనులు అవుతున్నాయి. ప్రతి మంత్రి ప్రజలలో ఉంటారు, ప్రతి ఎమ్మెల్యే ప్రజలలో ఉంటారు, ముఖ్యమంత్రి రోజు ప్రజలలోనే ఉంటారు. ప్రజా దర్బార్ పెట్టి ముఖ్యమంత్రి అనే వ్యక్తి ప్రజలలోనే ఉంటుండు. కానీ ఆ రోజు ఆ ముఖ్యమంత్రి గెలవాలంటే దొరల రాజ్యం కాక ఉన్నట్టు, దొరగారు గెలవాలంటే గడియలు గడియలు కాక అన్నట్టు ప్రజాభవన్కు చుట్టూ రాడ్లు గీట్లు పెట్టుకుని ఎవరిని కలవకుండా ఒక గద్దర్ లాంటి వ్యక్తిని కూడా కలవలేదండి ఆ ముఖ్యమంత్రి. ఈరోజు గద్దర్ అవార్డులు ప్రకటిస్తుంది ఈ ప్రభుత్వం.
దాన్ని పరిశీలన చేసుకోవాలి. కుంభకోణాలు ఆ కుటుంబం కుంభకోణాలు తప్ప మిర్యాలగూడ ఎమ్మెల్యే గారు కూడా ఎన్నో కుంభకోణాలలో ఇరికిర్రు, అది కూడా బయటకు తీస్తున్నాం మేము. ఎక్కడ కూడా ఎవరు నిడిచిపెట్టరు. మా మిర్యాలగూడ ఎమ్మెల్యే గారు అంతా వచ్చి 100 రోజులే కానీ 10 సంవత్సరాలు వాళ్ళు చేయందంతా 100 రోజుల్లో మేము 6 గ్యారంటీలు ఇచ్చినాయి అమలు చేసింది congress పార్టీ. రియల్లీ గ్రేట్ అండి. అది ప్రజలకు అర్థమయ్యేట్టు మేము వివరిస్తాం, చేస్తాం. ఎంపీ ఎలక్షన్లో కూడా భారీ మెజార్టీ. మిర్యాలగూడ ఎమ్మెల్యే ఓడిపోవటానికి బిఎల్ఆర్ అనే వ్యక్తి సేవా కార్యక్రమాలతో పాటు congress పార్టీ ఒకటి ప్రజలలోకి వచ్చింది. ఈ బీఆర్ఎస్ మీద వ్యతిరేకత, ఆయన చేసిన సేవా కార్యక్రమాలు ఇక్కడ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఓడిపోవడానికి కారణం అండి.
అట్లాగనే సార్, రైతులకు రైతు బంధు పడలేదు, బీఆర్ఎస్ పాలనలో ఒక్క ఎకరం కూడా ఎండిపోలేదు, కాంగ్రెసే కరువు తెచ్చిందని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయి.
నేను మీడియా ఈటీవీ ఛానల్ 100 ఛానల్ వచ్చినాయండి. 100 దమ్ములు సాగర్ డ్యామ్ గేట్ ఎత్తిర్రు. మా రాయనిపాలన చిట్ట చివర భూములకు నీళ్ళందక ములకకాలం మేజర్కు రాక 10 దమ్ములు ధర్నా చేసిన, ఎస్సీ ఆఫీసు ముట్టడి చేసిన, కరెంట్ రాక కరెంట్ ఆఫీస్ దగ్గర ధర్నా చేసినాం. మేము congress పార్టీ తరఫున ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు. ఏది సస్యశ్యామలం, నీళ్లు వాగు దేశం మొత్తం కొట్టపోతుంటే కూడా కరువుతో అల్లాడిపోయిన రోజులు ఉన్నాయండి. రైతుకు ఇవాళ రైతు తప్పు కాదు, మద్దతు ధర అనేది ప్రభుత్వం మీరు గతంలో ఇచ్చినవి మిల్లర్స్ ఆడి కూడా మా మిర్యాలగూడ ఎమ్మెల్యే గారు మిల్లు మిల్లు తిరుగుతున్నారు. ప్రభుత్వం కూడా రేటు విషయంలో దాంట్లో ఎక్కడ కూడా తగ్గలే. ఎమ్మెల్యే గారి దగ్గరుండి మిల్లు మిల్లు తిరిగి కూడా రైతులకు మంచి ధర కల్పించారు.
అట్లాగనే సార్, ఇంతకు ముందుకు బీఆర్ఎస్ పాలనలో ఐకేపీ సెంటర్లు పెట్టారు. ఇప్పుడు congress వచ్చిన తర్వాత ఐకేపీ సెంటర్లు లేవు, రైతులను పట్టించుకుంటలేరని చెప్పేసి
మొన్ననే ముఖ్యమంత్రి గారు ఏప్రిల్ 1 నుంచి ఎక్కడికక్కడ ధాన్యం కొనాలి, రైతులు ఇబ్బంది పడవద్దని ఒక జిల్లాలో మొన్న ఎక్కడో సంగారెడ్డి ఎక్కడో ఒక జిల్లాలో కూడా రైతులకు ఇబ్బంది కడితే కూడా తక్షణమే ముఖ్యమంత్రి గారు స్వయాన ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుని అక్కడ నలుగురు అధికారులను సస్పెండ్ చేయడం జరిగింది. ఎక్కడ ఏ రైతుని ఇబ్బంది పెట్టవద్దని చెప్పడం జరిగింది. ఎక్కడ congress ప్రభుత్వం అనేది రైతులను ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టట్లేదు. ఏనాడన్నా ముఖ్యమంత్రి ఇన్ని ఓట్ల మీద కొట్లాడుతుంటే ఒక్కరోజు కూడా ప్రజల దగ్గర కానీ రైతుల సమస్యలు పట్టించుకోలేదు ఈ ఎమ్మెల్యేలు, ఈ ముఖ్యమంత్రి. That is Revanth Reddy గారు ఎమ్మటే నలుగురు అధికారులను సస్పెండ్ చేసి రైతులకు అన్యాయం చేయొద్దు, రైతులకు న్యాయం చేయాలని కోరిర్రు ముఖ్యమంత్రి గారు.
అట్లాగనే సార్, ఇప్పుడు రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో మీరు మీ మండల ప్రజలకు ఎలాంటి సూచనలు రాష్ట్ర ప్రజలకు ఇస్తున్నారు సార్?
సెంట్రల్లో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో సెంట్రల్లో 5 మేనిఫెస్టోలు పెట్టింది, ప్రజలకు వివరిస్తాం. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 6 హామీలు ఇచ్చిర్రు. మిర్యాలగూడలో మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో నియోజకవర్గం దూసుకుపోతుంది. ప్రతి గడప ప్రతి మనిషి దగ్గరికి రేపు దేశంలో ప్రధానమంత్రి రాహుల్ గాంధీ కావటానికి కారణమే ఉంది. bjpని ఎందుకు ఓడియాలి, మనం ప్రతి గడప దిగుతాం. రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రి చేస్తాం. ఇక్కడ ఎంపీ గారికి కూడా భారీ మెజార్టీ చూపిస్తామండి. మా మండలం నుంచి మేము ఎంపీ గారికి కూడా ప్రతి గడప రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో రేపు రానున్న రోజుల్లో కేంద్రంలో congress గవర్నమెంట్ ఏర్పడితే ఏం ఇవ్వబోతుంది, రాష్ట్రంలో ఇప్పుడున్న ప్రభుత్వం ఏమి ఇస్తుంది, ఏం చేయబోతుంది అనేది కూడా ప్రజలకు వివరించి భారీ మెజార్టీ చూపిస్తాం.
అట్లాగనే సార్, గత బీఆర్ఎస్ పాలనలో దళితులకు 10 లక్షలు, అట్లాగనే దళితులకు 3 ఎకరాలు బీసీ బంధు అని చెప్పేసి ప్రకటించింది సార్. ఈ రాష్ట్రంలో కానీ మండలంలో కానీ ఎంతమందికి లబ్ధి చేకూరింది సార్?
బీసీ బంధు, దళిత బంధు బోకర్లను పెట్టుకొని చేసిండు తప్ప ఏ కార్యకర్తకి ఇవ్వలేదు. ఖద్దరు చెట్టు వేసుకునే లీడర్కి ఇచ్చి సగానికి సగం పర్సంటేజ్ తీసుకొని ఎస్సీ బంధు కానీ, దళితులకు 3 ఎకరాలు కానీ, దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, అది యాక్చువల్గా అర్హులకు చేరితే మేము కూడా ఆనందపడేవాళ్ళు, ఆనందించేటవాళ్ళు, మేము కూడా యాక్సెప్ట్, అది మంచి. కానీ అర్హులకు ఇవ్వలేగా, లీడర్లకు ఇచ్చి మధ్య దళారులను పెట్టుకొని మధ్యలో పర్సంటేజ్ త్యాగం చేసింది తప్ప ఏ ఒక్క మరి ఈ బీసీ వ్యతిరేకించారు. మీరు సరైన కష్టపడి ఉద్యమంలో పోరాటాలు చేసిన వాడిని గుర్తించి ఇవ్వనందుకే మీకు తగిన బుద్ధి చెప్పారు. బోకర్లకు ఇచ్చి మధ్య దళారులకు ఇచ్చినందుకే మీకు బుద్ధి చెప్పారు. అది ఎక్కడ కూడా సరైన అర్హులకు ఇవ్వలేదు. అది
సార్, మీరు కూడా ఒక గౌడ్, మీకు ప్రత్యేక హోదా ఏమైనా ఇచ్చిండు రాష్ట్రంలో?
నేను చేసే పోరాటాల ఉద్యమాలకు 4-5 దమ్ములు నాకు ఎన్నో అవకాశాలు పార్టీ కల్పించింది. అతి చిన్నతనం వల్లే రాజశేఖర రెడ్డి గారు మెచ్చుకురు, జైపాల్ రెడ్డి గారు మెచ్చుకురు, జానారెడ్డి గారు ఎన్నో విధాలుగా వచ్చినా కూడా నేను వాటి వైపు కన్నెత్తి చూడకుండా నా పని నేను చేసుకుంటూ పోతున్నా. నాకు రానున్న రోజుల్లో congress పార్టీ న్యాయం చేస్తే నాకు మంచి అవకాశం కల్పిస్తామని కూడా పెద్దలు హామీ ఇచ్చారు. నేను పార్టీ పదవుల వైపు చూడట్లేదండి. ఆటోమేటిక్ ప్రజల కష్టపడుకుంటూ ఉద్యమాలు, పోరాటాలు, ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రభుత్వం ఏం పథకాలు ఇస్తుంది, ప్రజలకు తీసుకుపోవాలి. హార్ట్ఫుల్ వర్క్ చేసినప్పుడే ఆటోమేటిక్ పార్టీ గుర్తిస్తుంది, ఆటోమేటిక్ వస్తుంది కష్టపడితే లీడర్ అంటూ.
అట్లాగే సార్, రాష్ట్ర ప్రభుత్వం ఉచిత మహిళల బస్సు కొంతమంది మహిళలు వ్యతిరేకిస్తారు, ప్రతిపక్షాలు కూడా వ్యతిరేకిస్తున్నారు. దీనిపైన
ఉచిత బస్సు మంచిగానే ఉంది. నేను రిప్రజెంటేషన్ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చెప్పిన అంతా బాగానే ఉంది. దాంట్లో నెంబర్ 1 మెచ్చుకోవాలి. ఉచిత బస్సు ప్రయాణం చాలా మంచిగా ఉంది, మహిళలు ఆనందపడుతారు. కాకపోతే కొంత మారుమూల గ్రామాలలో బస్సు సౌకర్యం కూడా కల్పించి మా ప్రభుత్వం దాన్ని కూడా చేస్తే చాలా యాక్సెప్ట్ ఉంటుంది. మహిళలు పేద ప్రజలు ఎక్కువ మారుమూల గ్రామాలలో ఉంటారు పని కూడా మారుమూల గ్రామాలకు బస్సు సౌకర్యం కల్పిస్తే ఇంకా మంచి అద్భుతం, మంచి ఫలితం ఉంటుందని కోరుచున్నాం.
అట్లాగనే సార్, యాదవులకు ఎన్ని యూనిట్లు గోర్లు పంపిణీ చేశారు సార్ బీఆర్ఎస్ పాలనలో?
అదే మీరు అడిగారు కరెక్టు. అది పెద్ద బోగస్ అండి. వాళ్ళని 35-75 వేలు డిపాజిట్ చేయమన్నాడు. డిపాజిట్ చేసినాక 3-4 సంవత్సరాలకు, 5 సంవత్సరాలకు డిపాజిట్ చేసినాక 35,000 ఆయన డిపాజిట్ చేస్తే 50,000 ఇస్తుండు. 4-5 ఏళ్ళకు 35,000 డిపాజిట్ చేస్తే లెక్క చేసుకోండి ఎంత అవుతుందో. అది కూడా సరైంది ఎక్కడికి పోలేదండి. దాంట్లో కూడా చాలా దారుణం. అది అంతా లెక్కలు తీసుకొని ఎంక్వైరీ చేసుకుంటే 35,000 డిపాజిట్ చేస్తే 4-5 ఏళ్లలో ఆయనకు 40,000 50,000 ఇచ్చేది ఏంటండి?
35,000కు 30 70, అతనే 80-90 వేలు అయితే అతనే ఇంక 20-30 వేలు లాసిపోతుండు. ప్రభుత్వం అది ఆలోచించుకోవట్లే. లబ్ధిదారులు తర్వాత వచ్చినాక కూడా లబ్ధిదారులు లెక్క లెక్క వేసుకుంటారు. అరే నేను 35,000 డిపాజిట్ చేసేది ఏంది, 10 జీవాలు ఇచ్చేది ఏంది, నాకు 4 ఏళ్ళు పట్టింది ఇది వస్తాకనే, దీంట్లో నాకేం వచ్చినట్టు, నేను ఇంకా నాకు ఇంకా ఈ 35,000 డిపాజిట్ చేసుకుంటే 35 30 70,000 వచ్చేది, ఆయన 40-50 వేలే ఇచ్చిండు, 20,000 నేనే లాస్ అయినా కానీ అర్థం చేసుకోరు.
అట్లాగనే సార్, బీఆర్ఎస్ పనులో మిషన్ భగీరథ అద్భుతమైనటువంటి పథకం అని చెప్పేసి చెప్పుకుంటున్నారు కదా సార్. అసలు రాష్ట్రంలో అది ఏ విధంగా?
మిర్యాలగూడ మండలంలో మిషన్ భగీరథ నీళ్ళు ఏ గ్రామంలోన్నా ఏ విలేజ్లోన్నా 24 గంటలు మహిళలకు వస్తుందంటే నేను 24 గంటలు రాజకీయాల నుంచి తప్పుకుంటా. మిషన్ భగీరథ పెట్టింది కూడా కాంట్రాక్టర్లు బాగుపడరు. మిషన్ భగీరథ పైప్ లైన్లు నేను ఒకటే ఆ రోజుల్లో కూడా ప్రభుత్వానికి ధర్నాలు ఉద్యమాలు చేసుకుంటూ చెప్పిన. ఇవాళ మా విలేజ్ ఉందండి, మా విలేజ్లో 2 ట్యాంకులు ఉన్నాయి పెద్దవి. మా విలేజ్లో ఓ లక్ష 2 లక్షలు పెట్టి బోర్లు పడే కాడ బోర్లు వేపించి అదే ట్యాంక్ అయితే నెంబర్ 1 ఉండేది. ఇవాళ నువ్వు మిషన్ భగీరథని ఎక్కడెక్కడో లక్షల కోట్లు తీసుకొచ్చి ఆగం చేసి ఇంతవరకు ఒక్క బిందె కూడా మా ఊర్లో మిషన్ భగీరథ నీళ్ళు వచ్చిన రోజే లేవండి. ఈ మండలంలో ఎక్కడైనా 24 గంటలు వచ్చినాయి నీళ్ళని బీఆర్ఎస్ వాళ్ళు చూపిస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను కూడా నేను ఛాలెంజ్ చేసిన రోజులు ఉన్నాయండి. ఎమ్మెల్యే కూడా ఛాలెంజ్ చేసిన. ఇవాళ మారుమూల గ్రామాలల్లో బోర్లు వేపించి ట్యాంకులు కలిపి ఆ కనెక్షన్ నీళ్ళు ఇస్తున్నారు తప్ప మిషన్ భగీరథ నీళ్ళు చుక్క రావట్లేదండి ప్రజలకు. మిషన్ భగీరథ నీళ్ళు ఇది ప్రజలంతా కూడా గుర్తించుకునే వానికి తగిన బుద్ధి గుణపాఠం చెప్పారు బీఆర్ఎస్కు.
అట్లాగనే సార్, సాగర్ మన నెత్తి మీదనే ఉన్నది, అయినప్పటికీ రైతులకు నీళ్ళు ఇవ్వలేదు, ఖమ్మం మంత్రిగా తీసుకుపోయారని చెప్పేసి ప్రతిపక్షాలు అంటుంది. దీనిపైన సార్?
ప్రతిపక్షాలు కూడా ఆలోచించుకోవాలి. ఎక్కడ ఏ డ్యాము కట్టినా పాలేరు పెద్ద డ్యాము, ఖమ్మం పెద్ద పట్టణం. ఇక్కడ సాగునీరు పొలాలకు చూస్తామా, తాగునీరు మనుషులు చనిపోయి మనుషులు చనిపోయే చూస్తామా? అరే మొన్నటిదాకా మీరే కాండి, డిసెంబర్ దాకా ఉన్నది. మీరు కూడా ఎన్నో దమ్ములు బీఆర్ఎస్ 10 ఏళ్ళు మీరు కూడా సాగర్ నీళ్ళు లేపంగానే చక్క సాగరైపోయేది. ఆ తర్వాత ఏదో పేరుకు 1-2 రోజులు ఇట్లా లేపేది, ఒక్క 2 ఊర్లకు వచ్చేది. మొన్న కూడా మేము కూడా అదే పని చేసినాం, ఇచ్చినాం. కాకపోతే కొద్దిగా ప్రకృతి ఎండలు ఇబ్బంది ఉంది, ప్రకృతి అనుకూలించలేదు. ఏది ఏమైనా ముంగల మనుషులు చనిపోకుండా తాగునీరు ఇవ్వాలకే ప్రయత్నం చేస్తారు తప్ప సాగునీరు కూడా ఎక్కడ ఇబ్బంది పడలేదు. మ్యాక్సిమం అన్ని పొలాలు పడినాయండి. ఎక్కడనో కొంత చివర 1-2 కొంత డ్యామేజ్ జరిగింది, దాంట్లో ఒప్పుకుంటాం తప్ప అంత పెద్ద డ్యామేజ్ జరగలేదు. అది ఖమ్మం ఇవ్వాల్సిందే, అది ఎవరైనా చేయాల్సిందే ప్రభుత్వంలో. అది ఒక మంత్రి తీసుకుపోయిన అనేది అబద్ధం. మా జిల్లాలో ఉన్న కొమరెడ్డి గారు మంత్రి కూడా హార్ట్ఫుల్ మంత్రి. మా జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, మా మిర్యాడ ఎమ్మెల్యే కూడా ప్రయత్నం చేసి ఇక్కడ కూడా అన్ని మేయర్లకు నీళ్ళు ఇప్పించారు.
అట్లాగనే సార్, రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో ఎన్ని సీట్లు?